Nellore Shri Rajarajeshwari అమ్మవారి దేవస్థానంలో దసరా నవరాత్రుల ఏర్పాటు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఏర్పాట్లను పర్యవేక్షించిన rural mla kotamreddy sridhar reddy భక్తులకు కొన్ని సూచనలు చేస్తూనే రాజకీయ నేతలకు తనదైన శైలిలో వార్నింగ్ కూడా ఇచ్చారు. స్థానిక శాసనసభ్యుడిగా తాను సాధారణ భక్తుల క్యూ లైన్లోనే అమ్మవారిని దర్శించుకుంటానని కోటంరెడ్డి తెలిపారు. అధికారం హోదా గుడి బయట పెట్టి లోపలికి రండి, అమ్మవారి ముందు అందరం సమానమే అంటూ నేతలకు వార్నింగ్ ఇచ్చారు. భక్తులకు ఇబ్బంది కలిగించేలా గర్భగుడిలో ఎవరైనా ఎక్కువసేపు ఉండటానికి వీల్లేదన్నారు. భక్తుల పట్ల గౌరవంగా వ్యవహరించాలని కోరారు.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రేపటి నుంచి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తయింది. లక్షలాది మంది భక్తులు ఈ నవరాత్రుల్లో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుంటారు. భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో కోరిన కోరికలు తీర్చే శక్తి స్వరూపిణిగా రాజరాజేశ్వరి అమ్మవారు అందరికీ ఓ నమ్మకం. అరుదమ్మ. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆలయ ఏదైతే ఉత్సవ కమిటీ చైర్మన్ గా నియమితులైన ఆలయ విజయ్ కుమార్ కావచ్చు, కమిటీ సభ్యులు కావచ్చు, అదేవిధంగా ఈఓ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ సన్నపురెడ్డి పెంచిరెడ్డి గారు, ఆస్తులు మహేష్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది భక్తుల, ప్రధాన అర్చకుల, దేవస్థానం సిబ్బంది అందరి సూచనలు సలహాలతో ప్రత్యేకమైన ఏర్పాట్లు, గతం కంటే మెరుగైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏమిటా ఏర్పాట్లు అంటే, వచ్చిన భక్తులకి అమ్మవారి దర్శనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మూడు రకాల పద్ధతుల్లో క్యూ లైన్లు కొత్త పద్ధతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్ల కొత్త పద్ధతి వల్ల వచ్చిన భక్తులకి వేగవంతంగా దర్శనం జరగడమే కాకుండా అమ్మవారు దగ్గరగా కనపడే పరిస్థితి. ఏ క్యూ లైన్ కాడికి ఆ క్యూ లైన్, ఓ క్యూ లైన్ ఉందని మరో క్యూ లైన్ ఆపాల్సిన అవసరం లేకుండా అమ్మవారిని అతి దగ్గరగా చూసే అవకాశం భక్తులకు ఉంటుంది. ఇందుకు మనస్ఫూర్తిగా వారందరినీ కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా విఐపీలకు మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు, రాత్రి 9 నుంచి 10 వరకు, మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు, రాత్రి 9 నుంచి 10 వరకు విఐపీలకి సమయం కేటాయించడం జరిగింది. దయచేసి విఐపీలందరూ కూడా ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలని, మిగతా సమయాల్లో సాధారణ భక్తుల ప్రార్థనలకి ఆటంకం కలిగించవద్దని విఐపీలందరూ కోరుతున్నాం. అదేవిధంగా దాతలు కూడా ఈసారి గతంలో భిన్నంగా దేవస్థానం దాతలకి, ఆ దాతల కుటుంబాలకి, వారి బంధుమిత్రులకి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. దాతలు దేవస్థానం దర్శనం కోసం వస్తున్న విషయం ఈవో గారికో లేక చైర్మన్ గారికో ఇక్కడ ఉన్న సిబ్బందికో తెలియజేస్తే ప్రత్యేకంగా ఆ యొక్క దాతలకి ఆలయ మర్యాదలతో అన్ని రకాలుగా దగ్గరుండి